ఓం నమ శివాయ. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. అవే మేషం, వృషభం, మిథునం, కర్కాటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి పన్నెండు రాసులు. అలాగే మనకి తొమ్మిది నవగ్రహాలు ఉన్నాయి. అవేంటంటే కుజుడు, చంద్రుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కేతువు, రాహువు, శని, గురుడు. ఈ తొమ్మిది నవగ్రహాలతో పాటు ఇంకో మూడు గ్రహాలని కూడా యాడ్ చేశారు. అవి ఏంటంటే భూమి గ్రహం, మిత్రగ్రహం, చిత్రగ్రహం. సాధారణంగా ప్రతి మనిషికి సొంతిల్లు అనేది ఒకటి ఉంటుంది, సొంత నివాసం. అయితే ఉద్యోగరీత్యా మనం వేరే ప్రాంతాలకి, I mean Hyderabad, Chennai, Bengaluru ఇలా దూర ప్రాంతాలకి వెళ్ళి అక్కడ బాడీ ఇంట్లో, అద్దింట్లో ఉంటాం. అక్కడ మనం జాబ్ చేసినంత కాలం ఉంటాం. తర్వాత మళ్ళీ తిరిగి ఏదో ఒక రోజు మన సొంత గృహానికి అయితే మనం వచ్చేస్తాం. అలాగే గ్రహాలకి కూడా సొంతిల్లు అనేది ఉంటుంది. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశి సొంతిల్లు. ఒక్కొక్క గ్రహము భూమి చుట్టూ తిరగడానికి కొంత టైం పడుతుంది. కొన్ని సంవత్సరాలు పడతాయి, కొన్ని నెలలు పడతాయి, కొన్ని పది సంవత్సరాలు, కొన్ని పదమూడు సంవత్సరాలు, ఇలా ఆ గ్రహాన్ని మీద ఆధారపడి ఎన్ని సంవత్సరాలు అనేది ఉంటుంది. ఇప్పుడు ఏ గ్రహానికి ఏ రాశి సొంతిల్లో చూద్దాం. కుజుడికి మేష సొంతిల్లు, మిత్రునికి వృషభం, చిత్రకి మిథునం, చంద్రునికి సొంతిల్లు వచ్చేసి కర్కాటకం, సూర్యుడికి సింహ, బుధుడికి కన్య, శుక్రుడికి తుల, భూమికి వృశ్చిక, కేతువుకి ధనస్సు, రాహుకి మకరం, శనేశ్వరుడికి కుంభం, ఇక గురువుకి వచ్చేసి మీనం. ఇవి సొంత రాశులు. ఈ సొంత రాశులలో ఉన్నప్పుడు ఫలితం ఒకలా ఉంటుంది. ఈ గ్రహాలు వేరే రాశులలోకి వెళ్ళేటప్పుడు ఫలితం వేరేలా ఉంటుంది. అయితే ఏ గ్రహం ఏ ఫలితాన్ని ఇస్తుంది, సూర్యుడు ఏ ఫలితాన్ని ఇస్తాడు, చంద్రుడు ఏ ఫలితాన్ని ఇస్తాడు, గురువు ఏ ఫలితాన్ని ఇస్తాడు అనేవి నేను ఇంకో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వీడియో అనేది చేసి పెడతాను. నా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ కోసం నా ఛానల్ వ్యూ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.